Welcome to our channel. ఈరోజు అన్ని దినపత్రికల్లో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం గురించి ఈ వీడియోలో చూద్దాం. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ నర్సింగ్ కాలేజీల్లో కన్వీనర్ కోటా సీట్ల భర్తీకి Kaloji Narayana Rao University of Health Sciences ప్రకటన విడుదల చేసింది. సో మనకు కోర్స్ వచ్చేసి బీఎస్సీ నర్సింగ్. సో మనకు నాలుగేళ్ల కాల వ్యవధి ఉంటుంది. సో మనకు అర్హత చూసినట్టయితే కనీసం నలభై శాతం మార్కులతో ఇంటర్ బైపీసీ లేదా తత్సమాన కోర్సులో ఉత్తీర్ణత, టీజీఈఏపీఈ సెట్ రెండు వేల ఇరవై నాలుగు స్కోర్ అనేది ఉండాలి. సో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. చివరితో వచ్చేసి అక్టోబర్ ఫోర్టీన్. దీనికి సంబంధించిన వెబ్సైట్ అనేది ఇక్కడ ఉంది, ఒకసారి చూడండి. సో నెక్స్ట్ చూడండి, మనకు Small Industries Development Bank of ఇండియాలో మనకు consultant credit analyst, accounts and tax consultant పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో మొత్తం ఖాళీలు వచ్చేసి ఇరవై రెండు ఉన్నాయి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. చివరితో వచ్చేసి అక్టోబర్ పది. సో దీనికి సంబంధించిన website W W dot S I D B I dot in. So next చూడండి, హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో deputy general manager, manager, deputy manager, medical officer పోస్టులకు మనకు నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. సో మొత్తం ఖాళీలు వచ్చేసి యాభై ఏడు ఉన్నాయి. సో మనకు దీనికి సంబంధించిన వెబ్సైట్లో దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకుని దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అని చూసుకోవచ్చు. సో చివరితో వచ్చేసి మనకు నవంబర్ ట్వంటీ. దీనికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి W W dot H S L V I Z A G dot in. So next చూడండి, రేపు జాబ్ మేళా. సో మన వరంగల్లో మనకు జిల్లా ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్ ఆధ్వర్యంలో బుధవారం తొమ్మిదవ తేదీన ములుగు రోడ్లోని జిల్లా ఎంప్లాయ్మెంట్ కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎక్కడ వరంగల్ దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళుకో వెళ్ళొచ్చు మనకు. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్రాంచుల్లో ఏదైతే భారత ఫైనాన్షియల్ ఇంక్లూషన్ లిమిటెడ్ అనే ఈ యొక్క కంపెనీలో మనకు పోస్టులకి ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. సో ఈ జాబ్ మేళాలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. సో నెక్స్ట్ చూడండి, ఇంటర్మీడియట్ విద్యార్థులకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు తప్పనిసరి. సో ఇది ఏపీ గవర్నమెంట్ సంబంధించింది. సో మనకు ఏదైతే ఏపీ గవర్నమెంట్లో ప్రజెంట్ ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అటెండెన్స్ ఉండాలని చెప్పి రూల్ అనేది తీసుకురావడం జరిగింది. సో మనకు తెలంగాణ కూడా వచ్చే అవకాశం ఉందని సో మనకు తెలియజేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పంతొమ్మిది నుంచి బైపీసీ విద్యార్థులకు ఫార్మసీ కౌన్సిలింగ్. సో మనకు రాష్ట్రంలో బైపీసీ విద్యార్థులు B pharmacy, Pharm D, BTech biotechnology, biomedical engineering కోర్సులో చేరేందుకు పంతొమ్మిది నుంచి మనకు కౌన్సిలింగ్ అని నిర్వహిస్తున్నారు. సో మనకు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఫీజు చెల్లింపు, ధృవపత్ర పరిశీలన, స్లాట్ బుకింగ్ అని చేసుకోవచ్చు. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు ధృవపత్రాల పరిశీలన, ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకోవచ్చు. ఇరవై ఎనిమిదిన సీట్ల కేటాయింపు ఉంటుంది. సో నవంబర్ ఫోర్త్ నుంచి మనకు చివరి విడత కౌన్సిలింగ్ ప్రారంభం అనేది అవడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూడండి, సవరణ దరఖాలు దరఖాస్తులు ఇచ్చి ఇచ్చినా పట్టించుకోలేదని విద్యార్థి తల్లిదండ్రుల ఆందోళన. సో మనకు ఎవరైతే ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ సంబంధించిన ఆర్టికల్ ఇది. సో ఎవరైతే లాస్ట్ టైం two thousand twenty four మే నెలలో మనకు ఏదైతే ఎగ్జామ్ ఎస్ఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసి రిజల్ట్ ఇచ్చింది. సో మనకు ఎస్ఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు ఆల్ టికెట్స్లో కొన్ని తప్పిదాలు అనేది ఉండడం జరిగింది. అంటే ఫాదర్ పేరు కానీ మదర్ పేరు కానీ సో లేదంటే ఇంటి పేరు కానీ తప్పుగా ఇవ్వడం జరిగింది. సో చాలామంది వెళ్ళి మనకు ఎస్ఎస్సి సంబంధించిన అక్కడ చెప్పడం జరిగింది. సో వాళ్ళు దాన్ని వెరిఫై చేసి చేస్తామని చెప్పి ఒక వెరిఫికేషన్ చేయడానికి మనకు అన్ని జిల్లాలలో విద్యాశాఖకు అనుమతిని ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు వెరిఫై చేసి కూడా నెక్స్ట్ వాళ్ళు కరెక్షన్ చేసి పంపించారు. సో పంపించినా కానీ ఆ యొక్క కరెక్షన్ అనేది చేయకుండా డైరెక్ట్ మెమోలో కూడా అయ్యే మిస్టేక్స్ అనేది రిఫ్లెక్ట్ అవ్వడం జరిగింది. సో దాని గురించి ఈ యొక్క ఆర్టికల్ అనేది చేయడం జరిగింది. సో విద్యార్థుల తల్లిదండ్రులు అలాగే విద్యార్థులు ఆందోళనకు గురవుతారని చెప్పి ఈ యొక్క ఆర్టికల్ యొక్క సారాంశం. సో నెక్స్ట్ చూడండి, త్రీ సెవెంటీన్ జీవో బాధితులకు ఊరట. రాష్ట్రంలో త్రీ సెవెంటీన్ జీవో అమలుతో నష్టపోయిన కొందరు ఉపాధ్యాయులు, ఉద్యోగులు త్వరలో ఊరట కలగనుంది. భార్యాభర్తలు పరస్పర బదిలీ మెడికల్ గ్రౌండ్లో దరఖాస్తు చేసుకున్న ఉద్యోగులకు కొత్త కేటాయింపులు చేసేందుకు మంత్రివర్గ ఉపసంఘం సానుకూలత వ్యక్తం చేసిందని చెప్పి ఈ యొక్క ఆర్టికల్లో సారాంశం. నెక్స్ట్ చూడండి, జాబితాల ప్రకటనలో జాప్యం. సో మనకు విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించే అర్హులైన పేద బీసీ విద్యార్థులకు చేయూత అందించేందుకు ఉద్దేశించిన మహాత్మా జ్యోతిబా ఫులే విద్య విదేశీ విద్యా పథకం అమలుపై సందిగ్ధ నెలకొంది. సో మనకు బీసీ సంక్షేమంలో ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు పాల్ సీజన్కు స్వీకరించిన దరఖాస్తులకు సంబంధించిన ధృవీకరణ పత్రాల పరిశీలన అనేది పూర్తయినా కానీ దాదాపు ఏడాది అవుతుంది. సో ఇది పూర్తయి అయినా కానీ అర్హుల జాబితా అనేది ఇప్పటి వరకు కూడా ప్రకటించలేదు. పథకం వర్తిస్తుందన్న ఆశతో ఇప్పటికే విదేశాల్లో పీజీ ఇతర ఉన్నత విద్యా కోర్సుల్లో చేరిన విద్యార్థులు ఫీజులు తల్లిదండ్రులు అప్పులు చేస్తూ సర్దుబాటు చేస్తున్నారని చెప్పి ఒక ఆర్టికల్ సందేశం. సో ఎవరైతే మనకు బీసీ సంబంధించి బీసీ వాళ్ళకి విదేశీ విద్యా పథకం కింద మనకు ఏటా మూడు వందల మందికి రెండు రెండు విడతల్లో మనకు ఇరవై లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అది ఈసారి కొంచెం లేట్ అయిందని చెప్పి దాని గురించి ఒక ఆర్టికల్. సో నెక్స్ట్ చూడండి, పశు వైద్యులు వస్తున్నారు. సో మనకు రాష్ట్రంలోనే పశు వైద్యశాలకు కొత్తగా వైద్య వైద్యులు వస్తున్నారు. రాష్ట్ర పశు సంవర్ధక శాఖ పరిధిలో ఎంపికైన నూట డెబ్బై ఒక్క మంది వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లకు అదనపు సంచాలకురాలు మల్లేశ్వరి సోమవారం నియామక పత్రాలు అనేది అందజేయడం జరిగింది. సో మనకు వారిలో డెబ్బై మంది మహిళలు ఉన్నారన్నట్టు సో ఈ ఆర్టికల్లో తెలియజేయడం జరిగింది. సో నెక్స్ట్ చూడండి, ఇరవై రెండు నుంచి ఏఈ పోస్టుల సర్టిఫికేట్ పరిశీలన. ప్రభుత్వ విభాగాల్లో ఎనిమిది వందల ముప్పై మూడు సహాయ ఇంజనీర్లు ఏఈ పోస్టుల భర్తీకి మెరిట్ జాబితాలో చోటు సంపాదించిన అభ్యర్థులకు ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ ఐదు వరకు ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించినట్లు మనకు టీజీపీఎస్సీ అనేది తెలియజేయడం జరిగింది. సో నాంపల్లి పబ్లిక్ గార్డెన్లోని పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీలో ఈ యొక్క పరిశీలన అనేది ఉంటుంది. సో నెక్స్ట్ చూడండి, ఎస్సీ గురుకులాల సొసైటీలో నూట డెబ్బై నాలుగు మందికి ఎంబీబీఎస్ సీట్లు. సో ఎవరైతే ఎస్సీ గురుకుల సొసైటీలో చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నూట డెబ్బై నాలుగు మందికి ఎంబీబీఎస్ సీట్లు అనేది రావడం జరిగింది. సో మనకు ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకే సీట్లు వస్తాయని కాదు, సో గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి కూడా సీట్లు అనేది రావడానికి వస్తాయని చెప్పి తెలియజేయడానికి ఈ యొక్క ఆర్టికల్ అనేది ఒక ఉదాహరణ. సో నెక్స్ట్ చూడండి, ఫీజుల కట్టడి మళ్ళీ మొదటికి. సో మనకు ప్రైవేటు స్కూళ్ళల్లో వాళ్ళు పెట్టే ఏదైతే విద్యకు సంబంధించిన రుసుములు ఉంటాయి కదా, సో ఆ ఫీజు ఫీజెస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పి మనకు గతంలో కూడా చాలా తల్లిదండ్రుల నుంచి కంప్లైంట్ అనేది రావడం జరిగింది. సో రెండు వేల పదహారులో మనకు తిరుపతిరావు చైర్మన్గా ఒక కమిటీ అనేది వేయడం జరిగింది. వేసి మనకు ఎవ్రీ ఇయర్ టెన్ పర్సెంట్ పెంచుకోవచ్చు అని చెప్పి విద్యా సంస్థలు ఏవైతే ప్రైవేట్ కానీ ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి కదా, సో అన్నిటికీ ఒక ఫీజు అనేది టెన్ పర్సెంట్ పెంచుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. సో అలాంటి కమిటీస్ చాలా వచ్చి చాలా వరకు ten percent every year ten percent పెంచుకోవచ్చు అని చెప్పి వాళ్ళు నివేదిక ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని ఎప్పుడు కూడా గవర్నమెంట్ అనేది అప్రూవ్ చేయలేదు. కాబట్టి ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ so every time every year యొక్క కాలేజ్ ఫీజు అనేది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటూ ఉన్నారు. సో దాని ద్వారా చాలామంది కాలేజ్ ఫీ అనేది పే చేయలేకపోతున్నారు. చాలామంది విద్యార్థులు, పేద విద్యార్థులు మంచి మంచి కాలేజీలో చదవలేకపోతున్నారు. సో దాని ద్వారా చాలామంది విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఆందోళనకు గురవుతున్నారు అని చెప్పి దీని మీద ఎలాంటి చర్య తీసుకోవాలని చెప్పి ఈ ఆర్టికల్ యొక్క సారాంశం. సో మనకు రీసెంట్ గవర్నమెంట్ కూడా దీని మీద స్పందిస్తూ మనకు దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. బట్ ఇంతవరకు అయితే ఎలాంటి ముందుకెళ్ళలేదు ఇంకా. సో నెక్స్ట్ చూడండి, దసరా సెలవులపై కొత్త టీచర్లకు పోస్టింగ్లు. సో మనకు రీసెంట్గా డిఎస్సి సంబంధించిన రిజల్ట్స్ వచ్చినాయి కదా, సో దాంట్లో ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళని ఈ దసరా సెలవులు కాగానే ఎమ్మటే వాళ్ళని డ్యూటీలకి తీసుకుంటామని చెప్పి సో చెప్పడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు తొమ్మిదిన నియామక పత్రాలు ఇస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో దాదాపుగా మనకు పదివేల మందికి ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేయాల్సి ఉన్నందున ఆ డిఈఓల ఆధ్వర్యంలో అరవై స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. కొందరు అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పత్రాలు అందజేసి ప్రసంగిస్తారు. ఎంపికైన అభ్యర్థులు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియానికి వచ్చేందుకు ఈ నెల తొమ్మిదిన ఆయా కలెక్టరేట్ల నుంచి బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. ఎంపికైన వారిలో పాలిచ్చే తల్లులు, గర్భిణులు, దివ్యాంగులు ఉంటే వారి వెంట ఒకరిని వెంట తీసుకొని రావచ్చు. సో ఏ డిస్టిక్లో అయితే ఏ డిస్టిక్లో అయితే ఎంతమంది అయితే క్వాలిఫై అయ్యారో ఆ డిస్టిక్ కలెక్టరేట్ నుంచి బస్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళు కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ బస్సు ఎక్కి డైరెక్ట్ మనకు ఎక్కడైతే నియామక పత్రాలు అందజేస్తారో అక్కడికి వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఇదండి ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.